ఏ ఏంది ఇంతగానో దెబ్బలు తాకినాయి? harika harika ఏమైంది?
అరే పాపం
ఎందుకు గంగు ఏం చేసినావు?
నేను
ఏమైనా అయితే ఎట్లుంటారు గంగు? నువ్వు ఆ మొత్తం నువ్వు చెప్పొచ్చు కదా.
నేను
చేసిన దానికి చాలు, పిల్ల మా పిల్లలు చంపుతట్టున్నారు మీరు కలిసి. నాకు కోపం వచ్చి నాకు గంగు నిన్ను చంపి బొంద పెడతానని ఏమనుకున్నా?
నేను కాదండి, నేను కాదు ఆంటీ. ఆంటీ harika accident అయిందండి నిజంగా ఆంటీ.
ఏ నిజంగానా? ఎట్లా అయింది?
అరే కింద పడిపోయిందండి బండి. ఇద్దరు
ఏ నాకు గిడికి తీసుకొచ్చారు యాక్సిడెంట్.
అక్క.
ఏ మరి బాగా దాకి నేను గిడికి తీసుకొచ్చినావు, హాస్పిటల్ తీసుకుపోయారు కదా.
దెబ్బలు తాకినాయి ఆంటీ, చాలా తాకినాయి ఆంటీ.
ఏ నాకు వణుకుతుంది, నాకు ప్రాణం అంతా. నువ్వు
అరే చాలా అనండి.
harika ఏది హారికది?
అంటే ఆగండి ఒక పది నిమిషాలు.
ఏమైంది గంగు? harika కి యాక్సిడెంట్ అయిందంట.
అవునండి, నిన్ననే రాత్రి అయింది. మీకు చెప్దాం అనుకున్నా, బై మిస్టేక్ పడ్డది, బై మిస్టేక్ పడ్డారా అండి.
ఎట్లా యాక్సిడెంట్ ఎట్లా అయింది? ఫస్ట్ తీయలే ఆమె చూడాలి ఫస్ట్.
ఆగండి, నేను మళ్ళీ చెప్తాను. నేను మీ ఇంటికే పట్టుకోసాం అనుకుంటున్నా, ఆమెని పట్టుకొని వస్తా.
అదే ఆమెకి యాక్సిడెంట్ అయినా చూడని మెంటలో మంచిగా కాకు నువ్వు.
నేను తీసుకొస్తా అంటే ఇంటికి.
అదే బాబు చచ్చిపోతే కూడా ఇట్లనే చేస్తావా?
ఇక దెబ్బలు తాకినాయి ఆంటీ, మళ్ళీ మీరు తట్టుకుంటారు
అదే నువ్వు జరుగు కాకు, నువ్వు ఫస్ట్ జరుగు, నన్ను ఆమె చూడని. ఏమైంది harika? ఏ ఏంది ఇంతగానో దెబ్బలు తాకినాయి? harika harika ఏమైంది? ఏమైంది harika ఇంతగానో దెబ్బలు తాకినాయి?
ఆయనే కింద తీసుకొని పడేసిండు బండి మీద గంగు.
ఎవరు ఎవరు
గంగు కూర్చో harika, లేవు.
మమ్మీ ఏడుస్తుంది.
ఏం కాలే, చిన్నగానే తాకినాయి.
ఇంతగానో దెబ్బలు తాకితే ఏం తాకలేదు? ఏడికి పోయినావు harika నువ్వు?
ఆయన పడేసిండు గంగు. ఏ గంగు తీసుకో, అందుకే చెప్తున్నా టెన్షన్ పడతానని.
అరే ఏడుస్తుంది గంగు, ఒక నిమిషం ఆగండి.
ఆంటీ ఏం కాదండి,
అరే పాపం
ఎందుకు గంగు ఏం చేసినావు?
నేను నేను ఏం చేయలే ఆంటీ. ఆమెనే కింద పడ్డది నిన్న రాత్రి. బండి నేర్చుకుంటా ఆ బుల్లెట్ బండి తీసుకొని పోయింది, కింద పడ్డది.
ఎందుకు harika అవసరం harika నీకు బుల్లెట్ బల్ల అవన్నీ నీకు?
ఆయననే తీసుకొని వీడియో కాల్ పడేసిండు.
ఏమైనా అయితే ఎట్లుంటారు గంగు? నువ్వు ఆ మొత్తం నువ్వు చెప్పొచ్చు కదా.
నేను
వద్దా నేనము ఇప్పుడు ఆమెకేమైనా కాలు చేయరుగుతే ఎట్లుంటది?
ఇల్లే ఆంటీ, ఆమెనే తీసుకొని పోతుంది.
అరే ఏం
ఆగు
ఏం కాదండి, ఎక్కువ ఏడవకండి అంటే.
కాలే,
ఇంతకాలం దెబ్బలు తాకితే ఏం కాలేదు ఏం కాలేదు అంటారు.
నువ్వు ఏడవకండి ఆంటీ, మళ్ళీ ఆమెకి ఇంకా టెన్షన్ ఎక్కువ అవుతుంది.
harika
అరే ఏం కాలే అంటే
చెప్పు
చచ్చిపోలేదంటే
హాస్పిటల్
ఏడుస్తుంది.
హాస్పిటల్ తీసుకోవాలి రాలేదా ఆమెకు? ఏమన్నా డాక్టర్ ఏమన్నా నడిపోతుందా?
తీసుకోపోయినాము.
నేను తీసుకోతా హాస్పిటల్కి. లే
అరే ఏమని తక్కువ
మేము
నడు తీసుకోతా
అవుతుంది కదా.
తీసుకుపోయినాం ఆంటీ.
నడు ఇంటికి పోదు నడు. గిడికి ఎందుకు వచ్చినా నువ్వు?
కొంచెం ఇప్పుడే తీసుకొచ్చాం, ఆగుండి కొంచెం సేపు ఉండండి. నేను చేతికి ఇంకా తలకి తాకింది.
ఏడ తాకినా ఎట్లా తాకినాయడా?
ఆయన
ఇట్లా తాగి బయట తాగుతావు, ఇంకా లోపల దెబ్బలు ఎన్నున్నాయి ఏమో స్పందన.
అరే ఏం కాలే,
నువ్వు నువ్వన్నా చెప్పవా స్పందన నాకు?
ఆమె బుల్లెట్ నేర్చుకుంటా అని అట్లా పోయిందంటే
అడ్డమైన బుల్లెట్ ఎందుకు harika నీకు అవసరమా harika? నీకు లేనిపోనివి నువ్వు.
ఏం కాలే, మందులు రాసిండ్రు.
నేను కూడా చెప్తుంటే వినలేదా ఆంటీ?
ఏమో గంగు ఈ వీడియోలో ఏమో నాకు సగం ఉంటుందో మరి ఆమె ప్రాణం తీస్తారు మీరు, నాకు అర్థమవుతలేదు.
నేనేం చేస్తా, నేను చేసినా?
అరే
మరి ఇప్పుడు నువ్వు గింత అయితే నువ్వు చెప్పలేదు, రేపు ఆమె చచ్చిపోతే కూడా చెప్పారు నాకు.
అది ఒకసారి లో బయటికి అయితే రా ఆంటీ, నీకు చెప్తా నీకు ఏమైందో.
దా కాలికి
లే harika, కాళ్ళకి ఇంకేమైనా దాకినాయి harika?
ఏం నాకు
తాకలు.
లే మరి ఇంటికి నాకు చెప్పవా harika నువ్వు?
ఇది సైడ్కి పడ్డాం. ఏం
మీరు టెన్షన్ పడతారని చెప్పాలంటే
కాదు స్పందన గిట్లనే ఉంటుందా స్పందన? చెప్పు స్పందన, మరి నాకు ఫోన్ చేసి చెప్పాలా కదా.
మీరు
ఇప్పుడు నేను ఇంట్లో అంకుల్కి ఇట్లా ఏం సమాధానం చెప్పాలి చెప్పు?
అందుకే ఫస్ట్ మీ ఇంటికి తేలే, ఫస్ట్ ఇడికి తీసుకొచ్చినాం ఆంటీ. మళ్ళీ మీ టెన్షన్ పడి మీకెందుకు బాధ అని
ఇప్పుడు టెన్షన్ పడమా స్పందన, ఎప్పటికైనా తెలవాల్సిందే కదా స్పందన. గింతగానే పిల్లకి దెబ్బ తాకితే ఏం చేస్తారేమో నా పిల్లలు, నాకైతే అర్థమవుతలేదు నాకు.
బయ తీసుకోదాం మాకు బయటికి మెల్ల.
కాలు నొప్పిలా ఇక్కడ కూర్చో. ఏంది గంగు అసలు నువ్వు ఏమనుకుంటున్నావు గంగు? నాకు కోపం వచ్చి నాకు గంగు నిన్ను చంపి పొంద పెడతా.
నేను కాదంటీ, నేను కాదు
నేను ఏమనుకుంటా
అరే ఆంటీ,
పోనీ పోనీ ఊరుకుంటానే నేను.
ఆంటీ, నేను ఏం చెప్తున్నా ఆంటీ?
ఆ రోజు ఒక నిమిషం ఏంటి రాదు తలకాయ నొప్పి నాకు, నేను ఊరుకొని చెప్తున్నా గంగు.
అరే ఆమెనే నడిపిస్తా అంటే తీసుకుపోయినా ఆంటీ.
నేను ఏమైనా అనిపిస్తాను ఇప్పుడు నువ్వు తీస్తే అయితే నేను పోయి నేను కంప్లైంట్ ఇస్తాను ఏం చెప్తున్నా.
కంప్లైంట్ కాదంటీ, నా మీద కొడితే ఏమొస్తా
అరే
ఏమవుతా
ఆంటీ నీకు?
పోనీ, అరే
నువ్వేగా తీసుకో నువ్వు.
నువ్వు చూసినావా ఆంటీ? నువ్వు చూసినావా?
మరి ఆమె చెప్తుంది కదా, ఆమె చెప్పింది కదా ఇప్పుడు గంగు తీసుకోవాలి కదా అని.
కొడితేనే మోరినట్టు నువ్వు చూసినావా? ఆమె ఆమెనే నాకు ఫోన్ చేసి అరే
నీకు తెలివి లేదా నీకు? అంటే నువ్వు చెప్పాలి కదా నువ్వు వద్దని.
అరే పోనీ, మా మమ్మీకి
పోనీ గంగు
అరే నేను ఎంత చెప్పాలా
అరే వద్దంటే నువ్వు చెప్పాలి కదా గంగు, నువ్వు ఆమెకు వద్దని చెప్పు.
ఆంటీ? ఆమె
ఇప్పుడు అయ్యింది ఎవరి బాధ్యత చెప్పు. రేపు ఇంకేమైనా అయితే ఇంకెక్కువ తాకుతాయి అప్పుడు.
ఆంటీ
నేనే తీసుకుపోయినా ఆంటీ హాస్పిటల్కి, నేను తప్పు చేసినా?
అంత హాస్పిటల్ తీసుకోగానే అయిపోయిందా గంగు? రేపు ఏమైనా అవుతుంది. ఆ పెళ్లి కావాల్సిన పిల్ల ఆ కాలో చెయ్యి అయిపోతే ఎట్లుందని చెప్పు.
ఆంటీ మీరు
నువ్వు తీసుకొని పోయి నువ్వు అన్ని ఇవన్నీ వేషాలు వేస్తున్నావు నువ్వు.
అరే ఆమెని
మంచిగా ఉండదు గంగు చెప్తున్నా నేను ఇవన్నీ అన్ని.
ఆంటీ మీరు
అరే ఆమె సరే పిల్లకి ఇట్లా అయితే నేను ఊకాలని చెప్పు.
పడకండి ఆంటీ.
మరి కావాలని చేస్తున్నా అంటే
ఆయన కావాలని చేస్తాడు అంటే యాక్సిడెంట్ ఏదో బై మిస్టేక్ అది
అరే ఏదో తాకింది పోనీ.
అన్ని ఏదో చిన్న చిన్న వీడియోలు అంటే మనం మొత్తం సీరియస్ అయి మొత్తం పెద్ద తమాషాలు చేస్తున్నారు మొత్తము.
ఆకింది గాచారం పోలేక.
అరే
వీడియోలో కాదు, ఆమె బండి నేర్చుకుంటా అంటే నేర్పించిండు, అనుకోకుండా పడిపోయిండు.
అవసరం మీకు నీకు నువ్వు ఎందుకు వేసుకో బండి?
నాకు బండి అంటే భయం, అందుకనే
మరి ఆమెకు లేదా భయం? మరి ఆమె వద్దని చెప్పాలి కదా మీరు ఆమె వద్దంటే.
అరే ఒకసారి పడితే ఇంకోసారి వస్తుంది ఫోన్ వదిలే. ఇప్పుడు ఏమైనా తక్కువ అవుతుంది.
ఆయననే హాస్పిటల్ తీసుకుపోయిండు, ఆయననే చూపించిండు.
నీకు కొట్టాలిగా చెప్తున్నావు అని పిచ్చి పిచ్చి చేసి లేచినామంటే వాళ్ళని బాగా వెనకకేసుకోవచ్చు నువ్వు.
అరే ఫోన్ అలా ఫోన్ సారీ గంగు మమ్మీ
ఏ
ఆంటీ నా మీద నా మీద
దగ్గర
సారీ సారీ అంటే ఏం
కొడితే ఏమొస్తుంది ఆంటీ?
మమ్మీ దగ్గర.
చేసినా సారీ అంటే అయిపోతుందా?
ఆంటీ ఆయన హాస్పిటల్ పట్టుకోండి కదా ఆంటీ.
ఇవాళ ఇది అయితే రేపు ఇంకోటి అవుతుంది గంగు, మరి అప్పుడు కూడా ఊకాలి చెప్పు మరి.
నేను కాదమ్మా తల్లి, ఇది
మరి
నువ్వు అట్లే గంగు ఆంటీ తిడితే నువ్వు ఎందుకు
ఒక్కరితో ఆమెనే పోయింది
ఆమె అయిపోయింది అంటే రేపు నా పిల్లలు చచ్చిపోయినా నేను ఊకాలి
అరుస్తున్నావు?
ఆంటీ. నేను
అంటే చెప్పు.
నేను కాదమ్మా తాగు, ఆమెనే
ఆమె వేసుకుంటే ఆమె పడిపోతే మీరు ఆయన అనడం ఎంత మాట కరెక్ట్ ఆంటీ?
మీరు ఇంత మాత్రం ఎవరికి తాకని ఆమెకు ఒక్కదానికి ఎట్లా తాగుతా చెప్పు.
ఆమె వేసుకుంది
ఆమె ఒకటే
మీరు ఏదో ముత్తాయిస్తారు ఏదో అయ్యింది అరే నాకు ఏదో ఇదైతే అని చెప్పి మీరు ఎంత కలిసి
కదా
అరే బండి మీద
గేమ్ ఆడుతున్నారు నాకు అర్థమైంది నాకు.
ఆంటీ. మీరు కొంచెం అరవకండి, నేను చెప్పేది మెల్ల చెప్పు గంగు, చెప్పు ఆంటీ అరుస్తాను
నేర్చుకొని వస్తుంటే పడ్డాం.
రాత్రి ఫోన్ చేసింది, బుల్లెట్ బండి నేర్చుకుందాం అని చెప్పింది.
చెప్పు.
ఆమె సీట్ మీద కూర్చుంది, వదలంగానే పోయి గుద్దుకుని ఆడనే పడ్డది.
ఆయన వదిలేసిండు ఇట్లా.
మరి మీరు ఎన్నుకోవాలి కూర్చొని నేర్పారు కదా అంటే పోనీ ఎట్లా సావని వదిలేసినావా నువ్వు? బండి స్టార్ట్ చేయంగానే గతనే నేర్పిస్తారు ఎవరైనా నేర్పించిన వాళ్ళు.
అట్లా చేస్తే నేను నేను అట్లనే నేర్చుకున్నా ఆంటీ.
అరే నువ్వు ఒకటి ఆమె ఒకటా?
అరే ఆయన ఊకే నాకు ఆయనకు తెలుసా ఏమన్నా తాకితే
అయ్యో మళ్ళీ ఆమె అనుకుంటే నేనేం చేస్తా?
మరి ఈమె
అని.
అదే ఏదో తప్పు అనుకున్నది ఈమె దగ్గర.
నేర్చుకోవాలని ఉంది కదా అని
ఈమె మిమ్మల్ని బాగా వెనకెక్కేసుకొని మంచిగా ఆమెతో ఆ ఫుట్బాల్ ఆడుకుంటున్నారు మీరు ఆమెతోటి
మాకు
ఆమెతో
ఇష్టం
అవసరమే
ఏముంది ఆంటీ?
వచ్చినట్టు.
లేదంటే ఆమెకు దెబ్బ తాకితే మా
ఏమో చేసేట్టు అన్ని చేస్తే మళ్ళీ మాకు అవసరం లేదు అంటున్నారు.
ఇప్పుడు ఆమెకు దెబ్బ తాకితే
అవసరం లేదంటే మళ్ళీ వస్తున్నారు, మళ్ళీ ఏదో ఒకటి బుల్గరిస్తూ మళ్ళీ ఏదో ఒకటి చేస్తున్నారు.
మాకేమైనా పగనా అంటే ఆమెకు దెబ్బ తాకితే మేము బాధపడతలేమా
ఏమో మరి మాకు అర్థమైతే స్పందన మీరు చేసే అట్లనే ఉన్నాయి కదా మరి మనసులో పెట్టుకొని కావాలనే చేస్తున్నారు మీరు.
ఆంటీ? ఒక దెబ్బ తాకినందుకు మీరు మమ్మల్ని ఎందుకు బదలాం చేస్తున్నారు ఆంటీ? ఇంకా
అరే స్పందన నువ్వు ఏమనుకుంటున్నావు? నీకు డాక్టర్ మీ ఇంటికి పో, మీ అమ్మ ఏమంటారు చూస్తా నేను. చిన్న దెబ్బలంటే చిన్న దెబ్బ లెక్క కనిపిస్తున్నారు మీకు.
మేము తాకియలే కదా ఆంటీ, బై మిస్టేక్ అనుకోకుండా అయిపోయింది అట్లా. ఆయన మీద కలిస్తే ఆయన ఏం చేస్తాడు, నా మీద కలిస్తే నేనేం చేస్తాం అనుకోకుండా అయింది.
ఎట్లా అవుతుంది స్పందన, ఎట్లా అవుతుంది?
సరే ఆంటీ
ఫోన్ అరే టైం,
మరి ఆయన నే ఆయన నేను నేర్పాను, నాకు నాకు అవసరం లేదు అనుకుంటే అయిపోతున్నాయి కదా.
మాదే తప్పు అట్లా ఎట్లా అంటున్నాం ఆంటీ?
ఇప్పుడు ఆయన నేర్పిస్తానే కదా కదా చెంగ తీసుకుంటూ ఉరికొచ్చింది ఆమె నేర్చుకుందామని.
అరే ఫోన్ టైం బాగాలేదేమో వదిలే.
ఆయన నేను నేర్పానంటే అయిపోతున్నాయి కదా.
నువ్వు కూడా నేర్పి అంటే అయిపోవా కాల్పిలి?
ఆ మాత్రం ఆమె బండి తెచ్చి పోదాం అంటే నేను ఎందుకుంటా? మా అమ్మ కూడా ఉండే రాత్రి.
అందరు ఉంటారు చెప్పడానికి, అందరు ఉంటారు తప్పించుకోనికి
అరే
అరే
అందరు ఉంటారు.
పోనీ నువ్వు వర్రకి ఇలా కూడా వచ్చి.
ఆమె పడ్డ మా మీద చేసుడేందండి, అర్థమవుతలేదు.
అరే నీ ఎమ్మరొచ్చావు నేను అనకపోతే ఎవరు అంటారు కాదు.
అవు అంటూ మళ్ళీ మీ అమ్మ బిడ్డ
ఏ తలకాయ ఉందా నీకు? తలకాయ మాత్రం మాట్లాడుతున్నా లేదా?
నేను ఏం మాట్లాడతలే, మీ బిడ్డకు తలకే ఉంది, ఆమె చెప్పిన మాటలే వినాలగా.
మరి ఆమె చెప్పిందా వింటున్నా కదా నేను. అంటే మీరు ఏం చెప్పినా మాకు మళ్ళీ మీ అమ్మ
మళ్ళీ
అరే పోనీ,
మమ్మల్ని తిడుతుంది, నువ్వు ఇట్లా చెప్పండి అంటున్నావు, అందుకే ఆమె చెప్తున్నది.
నేను ఎందుకంటే నేను చెప్పమంటున్నా నీకు అట్లా చెప్పమ్మా.
ఆమె ఆమె మీదికే మాట్లాడుతుంది ఆయన నైంటీ నైన్ పర్సెంట్ మీదికే మాట్లాడుతుంది. ఆమె దోస్తులే ముఖ్యము, గోస్తులే కాదు.
ఎందుకంటే మేము ఏం తప్పు చేయాలి ఆంటీ? మిమ్మల్ని మంచిగా చూసుకుంటాం ఆంటీ, ఇవన్నీ మేము ఎందుకు చేస్తాం చెప్పు?
ఆమె మంచిగా చూసుకోదా మిమ్మల్ని? మళ్ళీ అందుకే ఆమె సపోర్ట్ చేస్తుంది మీకు.
ఆమె కూడా మంచిగా, మేము మంచిగానే ఉంటాం. ఆ మరి
అరే పోనీ టైం బాగాలేదు, ఒకసారి అయ్యింది వదిలేసే కదా.
ఎన్నిసార్లు తాకించుకుంటావు?
ఎన్నిసార్లు పోనీ
ఎన్నిసార్లు తాకించుకుంటావు? అప్పుడు పని నేర్చుకుంటాను, అప్పుడు తాళి ఎరగొట్టుకుంటివి. ఆ ఇప్పుడు ఇట్లా చేసుకున్నావు, రేపు ఇంకేం చేసుకుంటావు చెప్పు?
పోనీ ఆషాఢం బాగాలేదేమో వదిలే పోనీ ఏమన్నా.
రేపు నెత్తి వరగొట్టుకుంటావా?
ఆంటీ ఆల్రెడీ దెబ్బలు తాకినా మీరు గట్టిగా అరిచి ఆమెను ఇంకా టెన్షన్ పెట్టడం తప్పేమో.
పోలీసు అవని అందరినీ మనం అందరు కళ్ళు చల్ల పడతాయి. అవి అందరు మంచిగా ఉంటారు.
అంటే అన్ని ఉల్టా మాట్లాడుతుంది ఏమంటే
మరి చేశారు అట్లా ఆమె చంపాలనే చూస్తున్నారు కదా మీరు. మరి మీరు మరి ఏదో ఆమె తీసుకో అటు ఇటు ఆమెను బ్లేమ్ చేస్తారు, అటు ఇటు మిమ్మల్ని
ఎవరు చంపుతాడో, ఎవరికి ఏం అవసరం ఆమెను చంపేది? అరే ఆమెంతలో ఆమె
అరే
బ్లేమ్ చేస్తున్నారు.
వచ్చింది,
అనుకోకుండా తాకిన దానికి మేమెందుకు బ్లేమ్ చేస్తున్నాం ఆంటీ?
ఏమో అనుకోకుండా అయినా కావాలని చేసినారు. వంకరక నాకు ఎరకన్నా నేను చూసినా నేను
కావాల్సుకుని ఎందుకు చేసినామా అంటే మేము
గంత గలీజోళ్ళం కాదా
నేను ఇట్లా వచ్చి
పోనీ
ఆంటీ?
ఏమో ఎవరికైనా స్పందన మనసులో ఏదో పెట్టుకొని చేస్తున్నారు మీరు.
ఎవరికన్నా అట్లా అరే వదిలేరు, వదలకూరి మీరు. ఆమెకు ఎవరికన్నా బాధ అనిపిస్తుంది ఒర్రుకుంటుంది, వదిలేరు. మీరు కూడా ఆమెతో వాదిస్తారు, ఆమె పెద్దలు సారీ నేను చెప్తున్నా.
ఎందుకు వాదిస్తారు? నాకేమైనా అవసరమా? నాకు పిచ్చా నాకు?
అరే పోనీ తక్కువ అవుతుంది.
నేను
అరే రెండు రోజులు బెడ్ రెస్ట్ తీసుకోమన్నాడు,
ఇప్పుడు రెండు రోజులు బెడ్ రెస్ట్ అది నీకు సేవలు ఎవరు చేయాలి? మీరు వచ్చి చేస్తారా? మీ ఏ దోస్తులు వచ్చి చేస్తారు?
చేస్తారు ఆమె వచ్చి చేస్తుంది.
ఉండు స్పందన, ఇరవై నాలుగు గంటలు ఆమె దగ్గర ఉండి ఆమెకు సేవలు చేసి చూస్తా, ఏ పార్టీ చేస్తుందో చూస్తా, నేను కూడా చూస్తాను.
ఉంటామంటే అంత మరి గలీజ్ అట్లేం లేము కదా.
సరే చూద్దాం. సరే ఇరవై నాలుగు గంటలు మీ ఇంటికి పోకుండా ఉండు, మీ అమ్మాయి ఉంచుతారా చూస్తా, నేను కూడా చూస్తా. చూసినాక నేను మాట్లాడుతా, ఉంచుకోరు. అంకుల్కి ఏం చెప్తారో చెప్పు సమాధానం.
అలా చేసింది ఏం లేదు మేము. మీరు ఇంతగానం పడితే ఏమొస్తుంది ఆంటీ? ఆడ ఏమైందని
అరే నా పిల్లకేమైనా అయితే బాధ, నీకు ఇప్పుడు ఏమైనా అయితే మీ అమ్మ ఊరుకుంటుందా? గంగు చెప్పు మరి.
ఊరుకోరా అంటే ఎవరు ఊరుకోరు.
ఎవరికైనా బాధనే అనిపిస్తుంది కదా మరి.
ఇప్పుడు నా తప్పు ఉన్నప్పుడు గమ్మున వండుకుంటా, ఆమంతలో ఆమెనే వచ్చి బండి నేర్పిస్తే అది చేసినాం.
మీరు ఒక మాట చెప్పాలి కదా గంగు, గింత మంది ఉన్నారు మీరు, గింత మంది ఉన్నప్పుడు
మేము ఈసారి చెప్తామా అంటే ఈసారి చెప్తాము.
మేము మీకు ఇప్పుడు చెప్తేనే ఇంత ఫైర్ అవుతున్నారు, ముందే చెప్తే ఇంకా టెన్షన్ పడి మీకేమైందని మేము భయపడ్డాము.
ఒక్కదానే వద్దని మీ మాట చెప్పు మరి ఆమె. మరి ఉండదు ఆ టెన్షన్, నాకు హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతా నేను ఈమె చేయబట్టి, నేను ఈమె టెన్షన్లకు.
అందుకే ముందే చెప్పలేమంటే మెల్లగా చెప్పినాము. ముందే చెప్తే మీకు బాధ అని మెల్లగా చెప్పినాం.
చూడు ఆమె, చూడు ఆమెకు చేతనైతే ఆమె చూడు ఎట్లా పడిపోతుంది. ఇప్పుడు నేను ఆమె ఆమెను చూసుకుంటే ఒకసారి నేను ఇంట్లో చేసుకోవాలా, నేను ఏం చేయాలి?
ఒర్గనే ఆమె చేతనైతే లేదంట.
ఓ వాళ్ళ ఇంటికాడ వదిలేసాం దా మనం.
లే harika, ఇంటికి పోదాం harika,
దా మీ ఇంటికాడికి పోదాం దా.
వస్తూ కొంచెం పైన తవ్వుకున్నాడు.
లే ఇట్లా లే.
ఏం తిట్టకండి అంటే ఆమెను కూడా.
తిట్టద్దంటే ఎట్లా స్పందన చెప్పు ఈమె చేసే లెక్కలకు.
కొడతాను, కాసేపు అనుకుంటే.
సరే ఇక ఏం అనుకుండ్రు ఇప్పుడు, ఆమె బాధలు ఉంది కదా, తర్వాత అంతా అయిపోయినాక మంచి అయినాక అనుకుండ్రు.
ఈ బాధలు అంటారు, గిన్ని కట్లు కట్టించిరు, గిన్ని చేసిరు స్పందన, నేను ఎట్లా చెప్పు? ఏమన్నది ఏమన్నా ఎట్లుండాలి చెప్పు, ఏమనుకుంటే ఎట్లుంటారు?
ఇప్పుడు ఎవరిని ఏమన్నా అన్నా ఈమె నొప్పులు తక్కువ అవుతాయా? కావు కదా అంటే అన్ని వేస్ట్ ఎందుకు
నా కడుపు మంటే నేను చల్లబడుతుంది కదా, మరి నాకు బాధ ఉండదా? కన్న తల్లినప్పుడు నాకు బాధ ఉంటుంది కదా, నాకు నా పిల్లకి ఏమైనా అయితే నాకు ఉంటుంది బాధ, మీకు కాదు. స్పందన వద్దు, ఈ వీడియోలు వద్దు, ఈ తలకాయ నొప్పులు వద్దు, నాకు ఏమొద్దు, ఈ టెన్షన్లు వద్దు,
ఇప్పుడు?
వీడియోలలో పంపి అంటావు ఏంటంటే
ఎందుకంటే చిన్న
వద్దు నాయన చాలు, మీరు చేసిన దానికి చాలు, పిల్ల మా పిల్లలు చంపుతట్టున్నారు మీరు కలిసి. ఏమొద్దు, రాదు ఆమె రాదు.
తీసేయి తీసేయి
ఆగో
ఆంటీ నాకు అంటావు.
లేని పిల్లగాడి గిసోటి అడ్డమైన ఫ్రాంకులా నువ్వు చేసేటివి
మళ్ళా మొన్న ఎట్లా మళ్ళా మొన్న ఎట్లా చేసినావు నువ్వు?
చేసేటివి ఎట్లా చేస్తాను గిసోటివా?
మళ్ళా మీ బిడ్డతోటే చేస్తావు అంటే మళ్ళా
నయం ఇంకా చచ్చిపోయినా చేసేది ఉంది ఇంకా. గివా ఇసోటివా?
మళ్ళా
నెత్తికైతే అబద్ధం కానీ చేయికైతే తాకింది అంటే
ఏ చేయకుండా
ఏ harika నిజమా? ఈ నాకు గింత పరిచయం చేస్తావా గంగు?
మొన్న చేస్తారా అంటే అవుతుంది అవుతుంది.
ఇవి పద్ధతి కాదు గంగు.
ఓ మొన్న దాకా నా మీరు ఎట్లా వస్తుంది చూసిరా మీరే? ఇవాళ ఇవాళ నుంచి ఆంటీకి సుక్కలు డైలీ వీడియోలో చుక్కలు ఆంటీకే.
ఆట తక్కువ అప్పుడే సమాధానం చూసి ఏమి నాటకాలు చేస్తున్నాను, గిసోటి వీడియోలు చేయొద్దు ఇంత.
అరే ఇవాళ వీడియోలా
ఏమి
ఇవాళ ఏడ్చింది చూసినావా? ఎప్పుడు గట్టిగా అరుస్తారంటది, ఇవాళ ఏడ్చేసింది.
ఏ నేను చెప్పినా కదా నా పిల్లలకేమో అయితే నాకు ఆటోమేటిక్ వచ్చేస్తుంది నాకు.
మొన్నేమో చేసిర్రా అందరు కలిసి వీడియో డిలీట్ అని చెప్పి ఎంతగానో ఏడిపించిర్రా మా గలీజ్ గలీజ్ అని.
అంటే వీడియో డిలీట్ చేయమంటున్నావు, అట్లా ఇప్పుడు ఇట్లా చేస్తావా?
ఈ పని చేస్తే.
రివెంజ్ తీసుకుంటావా?
మీ బిడ్డనే ఇచ్చింది ఆంటీ సపోర్టు, నేనేం చేయాలా?
రివెంజ్ ఇట్లా తీసుకుంటావా గంగు? ఇది పద్ధతి కాదు గంగు.
మన ఎట్లుంటా అండి, మన ఏదైనా చిన్నగా ఉన్నాయండి, మనం మనం అనుకుంటే
ఏ కానీ ఎప్పుడు మమ్మీ
నేను కూడా చేస్తా, నువ్వు చచ్చిపోయానని చెప్పి మీ అమ్మని తీసుకొస్తా, మీ అమ్మ ఎట్లా చేస్తా చూస్తా.
బ్లైండ్గా వెళ్ళిపోతుంది. సరే అసుడు నేనేం చచ్చిపోతా అమ్మ లేదా?
అదే నేను కూడా నేను కూడా చేస్తా, అట్లనే చేస్తా. అప్పుడు చూస్తా, అప్పుడు తెలుస్తుంది మీ అమ్మ ఎంత బాధపడుతుందో నీకు తెలుస్తుంది.
అది చేద్దాం చేద్దాం చూద్దాం.
చూడు.
మా అమ్మ ముందే చెప్తా, అమ్మ ఈ వీడియో చూస్తావు కదా, చచ్చిపోయినట్టు చేస్తా అంట చూడు. అయిపోయింది. ఇంకేది ఆంటీ ఎట్లుంది మంచిగా?
ఏ ఎందుకు గంగు, నిజంగా నాకు హార్ట్ అటాక్ వచ్చింది గంగు.
ఇట్లా రాజు
నేను
భయ్యా ఆ అపోలో హాస్పిటల్ ఫోన్ చేయి.
రాలే, వచ్చినట్టు అయింది.
వచ్చినట్టే వచ్చిందా?
రాలే
రాలే, ఇంకా జరైతే వస్తుంది, ఇంకా గట్టి తాకితే వస్తుంది.
ఇప్పుడు ఏడుంది అది? సికింద్రాబాద్ దాకా వచ్చిందా?
లే, కడుపులుంది కడుపులుంది
రాలే, మా గల్లి దాకానే వచ్చింది.
కానీ ఆంటీ నవ్వుతే మస్తు ఉంటుంది.
ఇంకా
ఆంటీ ఒకసారి చూసినావా అంటే
వీళ్ళు మొత్తం నా మీద జోకులు వేసి నన్ను తిట్టిపిస్తున్నారు.
లో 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 ఇగో ఆంటీ ఆంటీని ఆంటీని ఎవరు తిట్టకుర్రి.
ఇక నన్ను ఇంటికి వచ్చి కొట్టాటున్నారు ఫ్యాన్స్ మొత్తము.
ఆంటీ మంచి మంచి బాధపడ్డది పాపం నిన్ననే.
బాధపడుతూ తిడితే
నిన్న ఇగో వీళ్ళిద్దరు ఏమంటే ఆంటీ నన్ను తిట్టేది, లేకపోతే తప్పుడైతే తిట్టదు. ఇటు ఆంటీ చెప్తా ఏమైంది?
నిజంగా తాకలే దెబ్బలు. మీ మమ్మీ నిజం అనుకుంటా కూర్చొని నిలబడు.
నిన్న వీళ్ళిద్దరు ప్రా అది నా మీద ప్రాంక్ చేయమంటే తిట్టింది. ఇవాళ అయితే నిజంగా మనసులో మాటలు మళ్ళీ తిట్టింది. నేనేం
మళ్ళీ ఎందుకు ఇస్తున్నాడు? మళ్ళీ కడుపులోనే కక్కింది ఆంటీ. కొంచెం మనసులో పెట్టుకుంది, అన్ని బయటికి కక్కేసిన నేను. ఇంకా ఇంకో కొంచెం ఉంది గంగుని కొట్టాలని ఉంది, నెక్స్ట్ వీడియోలో కొడతా. అది కూడా నా కడుపు చల్లబడుతుంది, అప్పుడు చాప్టర్ క్లోజ్.
కొట్టింది అలా గల్ల పట్టుకొని.
ఇంకా సరేనా?
ఆంటీ సారీ సారీ. ఏ ఆంటీ మంచిది, ఆంటీ మంచిది.
ఇంకేమైనా ఉన్నాయా?
ఆంటీకి లైక్ కొట్టుర్రి. ఆంటీ పేరు ఇవాళ ఏం ఏం పేరు పెట్టమన్నావు అంటే కామెంట్లో మీ పేరు చెప్పుడు, మీ పేరు ఎలా అంట.
Harika మమ్మీ అంటారు కదా శాంతి, అదే పేరు చాలు నాకు, అదే పేరు ఇష్టం.
రైట్ రైట్ ఇట్లాంటి వీడియోలు ఇంకెన్నో కావాలంటే ఇట్లాంటి రివెంజ్లు అయితే ఆంటీ మీద అయితే నేను మస్తు కసి పెట్టుకొని ఉన్నా.
ఆంటీ ప్లాన్ చేస్తే ఇక నువ్వు ఇక మళ్ళీ నువ్వు ఏడవాలా?
అమ్మో పెద్ద ప్లాన్ వేసిండు నా మీద.
నెక్స్ట్ ఆంటీ నువ్వు ప్లాన్ చేస్తా చెప్పు.
నేను ప్లాన్ వేస్తే నువ్వు ఏడుంటావు అది చూసుకో ఫస్ట్.
రైట్ వేసి ఆంటీ చూడ చూస్తా ఆంటీ.
ఏదో పిల్లలు కదా బాగా ఇది చేయాలి
ఫోన్ ఎందుకు ఏడిపియాలా ఆంటీ?
మీ ముగ్గురు నేను ఒక్కోని, మీ ముగ్గురు నేను ఒక్కోని.
సరే తీ, మేము ముగ్గురం కలిసి నువ్వు ఎటు పోతావు గాయ్
ఆంటీ తొడగొట్టు ఆంటీ, ఆంటీ తొడగొట్టు నువ్వు.
కొట్టు.
నెక్స్ట్ నేను కూడా రివెంజ్ తీసుకుంటాను మళ్ళీ.
కొట్టి చెప్తున్నా.
బాబోయ్ అయ్యా బాబోయ్ అరే బా.
నెక్స్ట్ వీడియోలో చూసుకుందాం.
రైట్ రైట్ మళ్ళీ ఉంటా అండి.
రైట్, ఇంతగానమా
నెక్స్ట్ వీడియో ఆంటీ చూడు అంట.
చూసుకుందాం.
చూస్తా.
రైట్.